హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు గోపి వర్మ. నేను రాయలసీమ ప్రేమకథ మూవీ డైరెక్టర్ని. సో మీ అందరికీ తెలిసిన విషయమే, మన మురళీ నాయక్ గారి గురించి ఒక డెమో ఫిల్మ్ చేస్తున్నా. ఆ టైటిల్ ఏంటంటే దేశం కోసం మనలో ఒకడు అనమాట. అంటే దేశ సరిహద్దులో మన కోసం పోరాడే ఆ రక్తం చిందించిన the great గొప్ప వ్యక్తి గురించి ఆ దేశం కోసం మనలో ఒకడు అనే డెమో ఫిల్మ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది అండ్ చాలా గర్వంగా ఉంది. అలాగే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే ఒక మంచి కంటెంట్తో ఒక చాలా మెసేజ్ వాడడంతో నేను బాగా చేశాను, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈరోజు మనం అనంతపూర్ జిల్లా గోరంట్ల మండలం కల్లితండాలో సో మన మురళీ నాయక్ గారి స్వగృహమైన వాళ్ళ ఇంటికి అయితే రావడం జరిగింది. ఇక్కడే వాళ్ళ తల్లిదండ్రులు అలాగే వాళ్ళ మామగారు కూడా ఉన్నారు. సో ఆ డెమో ఫిలిం గురించి మళ్ళీ అలాగే మనం హైదరాబాద్లో ప్రసాద్ ల్యాబ్లో ఇప్పుడు ఈ నెల 18వ తేదీ శుక్రవారం మన ప్రసాద్ ల్యాబ్లో వచ్చేసి మన షో అనేది రిలీజ్ చేయబోతున్నాం, డెమో ఫిలిం అనేది రిలీజ్ చేయబోతున్నాం అనమాట. దానికి సంబంధించి రిక్వెస్ట్గా మనం వచ్చేసి ఈ మన వాళ్ళ తల్లిదండ్రులు తీసుకెళ్ళడానికి వచ్చామన్నమాట. దాంట్లో భాగంగా వాళ్ళు వచ్చేసి రెండు మాటలు మన డెమో ఫిలిం గురించి, దేశం కోసం మనలో ఒక డెమో ఫిలిం గురించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారము. జై హింద్, జై భారత్. గోపి వర్మ సార్ మనలో ఒకడు మురళి దేశం కోసం చిన్న మనలో ఒకడు చిన్న సినిమా తీసినాడు గోపి వర్మ. ఆ సినిమా చూడాలని అందరూ కోరుకుంటా ఉన్నాము. హైదరాబాద్ వస్తా ఉన్నాము మేము. వాటికి శుక్రవారం వస్తా ఉన్నాము.
మీరందరూ ఆదరించాలి.
అందరూ ఇది తప్పకుండా చూడాలని కోరుకుంటా ఉన్నాము. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
నమస్కారం. భారతదేశం గౌరవంగా మన మురళి దేశం కోసం వీరమరణం పొంది రక్త సంధించిన కాబట్టి మన గోపివర్మ సారం మన దేశంలో మనలో ఒక్కడు మురళీ నాయక్, మనలో ఒక్కడు అని మురళీ నాయక్ డెమో ఫిల్మ్ చిన్న సినిమా మూవీ చేశాడు కాబట్టి ఆ మూవీ ఆ ప్రోగ్రామ్ ఆ మూవీ రిలీజ్ చేసేదానికి మేము హైదరాబాద్ వస్తున్నాము.
శుక్రవారం 18వ తేదీ
మేము హైదరాబాద్ శుక్రవారం 18వ తేదీ వస్తున్నాము.
ప్రసాద్ ల్యాబ్లో షో చేస్తున్నాం. ప్రసాద్ ల్యాబ్.
ప్రసాద్ ల్యాబ్లో షో మీరందరూ వచ్చి ఆదరించాలని మేము కోరుకుంటున్నాము. మురళీ నాయక్ తల్లిదండ్రులు. Thanks, ధన్యవాదాలు.
దేశం కోసం మనలో ఒకడు మీ మురళీ నాయక్ ఈ ఫిలింని మన గోపివర్మ సార్ గారు తీస్తున్నారు. ఈ ఫిలిం అనేది ప్రసాద్ ల్యాబ్లో 18వ తారీఖు రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఈ ఫిలిం రిలీజ్కి మాకు గోపివర్మ సార్ గారు ఆహ్వానించారు. ఒక మాకి ప్రత్యేక ఒక గెస్ట్ లాగా మమ్మల్ని వాళ్ళు ఆహ్వానించారు. ఈ సినిమా రిలీజ్కు మేమంతా 18వ తారీఖు హైదరాబాద్ వస్తున్నాము. ఈ సినిమా మీరంతా చూసి ఆ ఫిలింని మీరు అంతా హిట్ సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం మాకు ఇచ్చిన గోపివర్మ సార్ గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే గోపివర్మ సార్ టీం వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.